Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. సినిమా ఇండస్ట్రీలు ప్రభుత్వాలకి ఎంత ట్యాక్స్ పేయర్స్గా ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలు ఇంకా సినిమా ఇండస్ట్రీ మీద చిన్న చూపు వైఖరినే చూపిస్తున్నాయంటే నిజమనే చెప్పాలి. జరిగిన సంఘటనలు కొంతకాలంగా చూసినట్టయితే కనుక మరి ట్యాక్స్ పేయర్స్గా సినిమా ఇండస్ట్రీ అంతా ఉంది. సో ప్రభుత్వాలకే సినిమా ఇండస్ట్రీ ఉపయోగపడుతుంది కానీ సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వాలు ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి అన్నది ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా వీళ్ళకి పెద్దగా ఒరిగేదేమీ లేదు అన్నట్టుగా ఉంది పరిస్థితి. అయితే ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందనంటే గత కొంతకాలంగా చూసినట్టయితే మనం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగువాడి ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేశారు. అలాగే ఏఎన్ఆర్ గారు, ఇంకా కొంతమంది ప్రముఖులు ఎవరైతే ఉన్నారో చిత్రరంగ పరిశ్రమలో వాళ్ళంతా కూడా తెలుగు ఇండస్ట్రీని చాలా వరకు ముందుకు నడిపించారు, తెలుగువాడంటే తెలిసేలా చేశారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజంగానే ప్రభుత్వాలు ఫిల్మ్ ఇండస్ట్రీని అంతలా గౌరవిస్తున్నాయా అని అంటే ఏమో మరి, ఎందుకంటే అంత ఆ గౌరవ మర్యాదలు వాళ్ళు అందిపుచ్చుకోవట్లేదా అనేలాగే ఉన్నాయి. ఎందుకంటే గతంలో చూసినట్టయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా కార్లు బయటపెట్టి మరీ కొంత దూరం నడిపించి మరీ ఆయన రూమ్కి పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. మరి దానికి తగ్గట్టుగా మరి ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీకి ఏం చేశారో ఏమో ఆ రోజుల్లో మనకు తెలియదు. కానీ మరి సినిమా రేట్లు పెంచారా పెంచలేదా, అప్పుడు ఏ రకంగా ప్రభుత్వాలు సినిమా ఇండస్ట్రీని ఆదుకున్నాయో తెలియదు. కానీ ఇప్పుడైతే కనుక మళ్ళీ సినిమా ఇండస్ట్రీ మొత్తం revanth reddy గారు కాళ్ళు మొక్కడం చూసాం మనం రీసెంట్గా. ఇప్పుడు మళ్ళీ దిల్ రాజు గారు A P deputy C M Pawan Kalyan గారిని కలవడం, అక్కడ మంతనాలు జరపడం, ఇలా రకరకాలుగా చేస్తూనే ఉన్నారు. కానీ మరి ప్రభుత్వాలు వీళ్ళని ఏ రకంగా ఆదుకుంటున్నాయి? సినిమా ఇండస్ట్రీ గురించి ఆలోచిస్తే కనుక ఎప్పుడు ఎలాంటి తుఫాను కానీ, వరదలు కానీ, కరోనాలు కానీ ఇలాంటి ఏమైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ముందుగా స్పందించేది సినిమా ఇండస్ట్రీ నుంచే. అది మనం గత కొంతకాలంగా చూస్తూనే ఉన్నాం. డ్రగ్స్ నిర్మూలనలో భాగంగా కూడా మేమంతా తోడ్పాటుగా ఉంటాము, ప్రభుత్వానికి మీరెంత చెప్తే అంత అన్నట్టుగా ఉంటున్నాయి. కొంతమంది హీరోలు అయితే ఎలక్షన్ల క్యాంపెయిన్లో భాగంగా కూడా వాళ్ళు వీళ్ళకి సహకరిస్తూనే ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీ మీద ఈ ప్రభుత్వాలు చిన్న చూపు వైఖరి ఎప్పుడు మారుతుందో ఏమో తెలియదు. కానీ కొంతమంది సినిమా పెద్దలైతే మాత్రం దీన్ని విమర్శిస్తూనే వస్తున్నారు. ఒకప్పుడు అభిమానం ఉంటే సినిమా ఇండస్ట్రీ పెద్దల్నే డైరెక్ట్గా వెళ్ళి కలిసి వచ్చి మాట్లాడిన సందర్భాలు ఉండేవి ప్రభుత్వాలకి. మరి ఇప్పుడైతే వాళ్ళ కాళ్ళ దగ్గరికి చేర్చుకునేటట్టుగా ప్రభుత్వాలు నడిపిస్తున్నాయంటే దీనికి మాత్రం శ్రీకారం చుట్టింది మన జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు వేలుపెట్టి దీన్ని నాశనం చేశారనే చెప్పొచ్చు. అంటే ఆయన ఏ రంగంలో కూడా నా ప్రమేయం లేదు, అనకుండా చేయలేదనిపిస్తుంది. ప్రతి వ్యవస్థలో ఆయన చల్లా చెదురుగా చేసేశారు. ఇప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీని కూడా ఇలాంటి ఒక వాతావరణానికి నాంది పలికింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చరిత్రలో నిలిచిపోతారు. అయితే ఒకప్పుడు ఎన్టీఆర్ కానీ, ఏఎన్ఆర్ గారు కానీ, దాసనారాయణరావు గారు కానీ ఇలాంటి పెద్దవాళ్ళందరినీ కూడా ఎవరైతే వాళ్ళ అభిమానులు ఉంటారో వాళ్ళు వచ్చి అభిమానంగా, గౌరవప్రదంగా, మర్యాదపూర్వకంగా వాళ్ళని కలిసిన సందర్భాలే మనం చూసాం. కానీ ఎవరి పార్టీలు ప్రభుత్వాల్లో ఉంటున్నాయో వాళ్ళు డైరెక్ట్గా సినిమా ఇండస్ట్రీని కాళ్ళ దగ్గరికి తెప్పించుకోవడం అనేది కొత్త ట్రెండ్గా మారిపోయింది. మరి అయితే మొత్తానికైతే ఇది సినిమా ఇండస్ట్రీలో మార్పు రావడానికి ఇదొక కారణం అవ్వచ్చు. కానీ సినిమా పెద్దలు మాత్రం ఏం ఆలోచిస్తున్నారని అంటే, ఇప్పుడు హైదరాబాద్కి అలవాటు పడిపోయింది, బాంచన్ని దొర అని చెప్పి కాల్మొక్త దొర అన్నట్టు పరిస్థితి ఉంది ప్రస్తుతానికైతే. వీళ్ళే ట్యాక్సులు కడతారు, వీళ్ళే వాళ్ళకి ప్రమోషన్లు చేస్తారు, వీళ్ళే ప్రభుత్వం అడిగిన దానికల్లా తల ఊపుతున్నారు. కానీ సినిమా పెద్దలు మాత్రం ఏపీకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకనంటే అక్కడ ఇంకా సౌకర్యాలు వీళ్ళకి ఫుల్ ఫ్లెజ్డ్గా లేవు. సినిమా ఇండస్ట్రీ మొత్తం అక్కడికి వెళ్ళి అక్కడ సినిమాలు తీయడానికి గల సదుపాయాలు అవి ఇంకా లేవు కాబట్టి, ఒకవేళ ఇన్ ఫ్యూచర్లో ఏపీ కనుక డెవలప్ అయితే ఈ సినిమా ఇండస్ట్రీ కూడా అక్కడికి తరలి వెళ్ళి, ఎలా అయితే అప్పట్లో చెన్నై నుంచి హైదరాబాద్కి మన ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు తీసుకొచ్చారో అదే మాదిరిగా మరి ఇప్పుడు హైదరాబాద్ నుంచి కూడా ఏపీకి సినిమా ఇండస్ట్రీ అనేది వెళ్ళిపోతే కనుక అప్పుడు అక్కడ కూడా వీళ్ళ దగ్గర నుంచి వచ్చే ట్యాక్స్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎక్కువగా telangana హీరోల కంటే కూడా ఏపీ హీరోలే telangana లో ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళకి అభిమానులంతా కూడా ఏపీలోనే ఎక్కువగా ఉన్నారు కాబట్టి మరి ఆ వైపుగా కూడా వీళ్ళు సినిమా ఇండస్ట్రీ పెద్దలు కనుక ఆలోచన చేస్తే బాగుంటుందని కొన్ని వర్గాలు అనుకుంటున్నాయి. కానీ మరి నిజానికి వీళ్ళు ఆ దిశగా ఆలోచిస్తారా, లేదు వీళ్ళ ప్రాపకాల కోసమే అంటే వీళ్ళ దయా దాక్షిణ్యాల మీదే బతుకుతూ ఇక్కడ telangana లోనే కంటిన్యూ అవుతారా అంటే వేచి చూడాలి. మరి నిజానికైతే వీళ్ళు చీ అన్నా తూ అన్నా సినిమా ఇండస్ట్రీ ఇక్కడ ఉండడాన్ని కూడా కొంతమంది తప్పుపడతా ఉన్నారు. ఎందుకు ఏపీకి వెళ్ళిపోవచ్చు కదా, అక్కడైతే మీకు సినిమా ఇండస్ట్రీకి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అయితే ఏ రకంగానూ దేనికి కూడా ఇప్పుడు టికెట్లు రేట్లు పెంచుకోవడానికి కానీ వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వడానికి కానీ ఏ రకంగా కూడా వెనకడుగు వెయ్యదు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళిన pawan kalyan గారు అక్కడ ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇప్పుడు కనుక ఈ పరిస్థితుల్లో ఆయన డిప్యూటీ సీఎంగానే కొనసాగే పరిస్థితుల్లో సినిమా ఇండస్ట్రీ మొత్తం ఏపీకి వెళ్ళిపోతే కనుక అక్కడ వాళ్ళకి కావాల్సిన పరిసరాలు క్రియేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకాస్త లేట్ చేస్తే ఇదే పరిస్థితి కనుక మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా రిపీట్ అయ్యి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటే సినిమా ఇండస్ట్రీ ఖచ్చితంగా ఏ ప్రభుత్వం వస్తే వాళ్ళ అండదండలతో నడవాల్సిన అవసరం ఉంటుంది, సో వాళ్ళకు అనుగుణంగా నడవాల్సి ఉంటుంది అని కూడా సినీ పెద్దల్లో కొంతమంది అయితే విమర్శలు లేవనెత్తుతున్నారు ప్రభుత్వం మీద. మరి చూడాలి మరి మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక రకంగా సినిమా ఇండస్ట్రీ ఏపీకి వెళ్ళిపోతేనే బాగుంటుంది అని చెప్పి ఏపీలో పలువురు నాయకులు కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఎలాంటి అరేంజ్మెంట్స్ చేయడానికైనా ఏపీ ప్రభుత్వం, ఏపీ టూరిజం కూడా సిద్ధంగా ఉన్నట్టే కొంతమంది మాట్లాడడం జరిగింది గతంలో. చూడాలి మరి సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారో ఇన్ ఫ్యూచర్లో అనేది. Thank you.